అందరికీ నమస్కారం. మనకు ఈ భాద్రపద మాసంలో మరి అందరం కూడా వినాయక చవితి పర్వదినాన్ని మహా వైభవంగా జరుపుకుంటాం. మందిరాలలో మరియు మండపాలు మరియు అదేవిధంగా గృహంలో కూడా వినాయక చవితి ఉత్సవాలు మనము ఘనంగా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి వ్రతము, వినాయకుణ్ణి పూజించడం, ఆ వినాయకుని స్తోత్రాలు పఠించడం ఇత్యాదివన్నీ కూడా చాలా ఇష్టము, శుభదాయకం. అన్ని పనులకు అంటే అన్ని ఏ పనైనా కూడా నిర్విఘ్నంగా నెరవేరాలంటే ఏ శుభకార్యానికైనా ఏ కార్యానికైనా ఆదిపూజ్య మహాగణాధిపతి అంటారు. కాబట్టి ఆ గణపతి పూజ ఏ విధంగా సరళంగా ఏ విధంగా అందరూ చేసుకునే విధంగా, అంటే పూజారులు ఉన్నా ఒకవేళ పూజారులు మనకు దొరకని పక్షంలో గృహంలో చేసుకుని ముందుగా మనము పూజా విధానం తెలుసుకుందాం. ప్రథమంగా వినాయకుని విగ్రహం అంటే మట్టి విగ్రహం మహాశ్రేష్టం. ఇక్కడ మట్టి విగ్రహాన్ని తెచ్చి అలంకరించి మరి ముఖ్యంగా దూర్వ అంటే గరిక మరియు ఇరవై ఒక్క పత్రి, అదేవిధంగా కంకణాలు కట్టుకోవడం, పిల్లలైతే పుస్తకాలు కూడా అక్కడ పెట్టి పూజిస్తారు. ఇదంతా కూడా మరి ఏ విధంగా చేయాలో మనము సరళంగా నేర్చుకుందాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవశ్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాదిభిస్సీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం. పూజా విధానం ఈ విధంగా ఉంటుంది. కానీ పూజ అక్కడ పూజారి లభ్యం కాని పక్షంలో ఏ విధంగా చేసుకోవాలో ముందుగా అది తెలుసుకుందాం మనం. స్వామివారి స్తోత్రాలు కొన్ని ఉంటాయి, అవి పఠించి కథ చదివినా లేదా మాలాంటి పూజారులు ఎవరైనా ఇలా వీడియోలు చేస్తే అది విన్నా మీకు పూజ చేసిన సంపూర్ణ ఫలితం లభిస్తుంది. కాబట్టి ముందుగా ఈ స్వామివారి ప్రార్థనలు, స్తోత్రాలు కొన్ని ఉన్నాయి, అవి మనం పఠిస్తాం. ఆ తర్వాత స్వామివారి కథను కూడా చెప్పుకుందాం.
ముందుగా స్వామివారి పంచరత్న స్తోత్రము, దాని గురించి మనము మరి ఏ విధంగా చదువుకుంటే మనకు సరళంగా సులభంగా వస్తుందో చూద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ముదాకరక్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే బదైత్యకం నతాశుభాశునాయకం నమామి తం వినాయకం. నతేతరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాదికాపదుర్ధరం. సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరంతదైత్యకుంజరం దరే దరోవరం వరే భవక్తమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కృతం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంచనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్మణం ప్రపంచనాశభీషణం ధనుంజయాదిభూషణం. కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింతరూపమంతహీనమంతరాయ కృంతనం. హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వయం ప్రజాపతిల్ ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. అరోగతామదోషతాం సుసాహితం సుపుత్రతాం సమాహితాయురుష్టభూతిమభ్యపైతు సోచిరాత్. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఓం. ఈ విధంగా పంచరత్న స్తోత్రము మీరు చదవస్తే చదవండి, లేకుంటే అది ఈ వీడియో ఎవరిదైనా ఆ వీడియో ఆన్ చేసుకుని వింటూ పుష్పాలు కానీ అక్షతలు కానీ ఆ విధంగా వేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇది ఇది కూడా చాలా మహాగణాధిపతికి ఇష్టమైన స్తోత్రము, షోడశనామ స్తోత్రము అంటారు. ఇది చాలా పవర్ఫుల్. మరియు ఈ షోడశనామాలచే స్వామిని పూజిస్తే తప్పనిసరిగా స్వామివారు అనుగ్రహిస్తారని మరి శాస్త్రవచనం కాబట్టి అది కూడా మనము చదువుదాం. సుమకస్యేకదంతస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతు గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహేశ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ విధంగా స్వామివారిని మరి అనేక విధాలుగా అనేక శ్లోకాలతో స్వామివారిని ధ్యానించవచ్చు. ఆ తర్వాత స్వామివారి కథను గురించి మనము తప్పనిసరిగా వినాయక చవితి రోజు స్వామివారి మరి జననము, స్వామివారికి ఆ గజముఖము ఎలా వచ్చింది, అదేవిధంగా స్వామివారికి గణాధిపత్యం ఏ విధంగా వచ్చింది, చంద్రుడు మరి చంద్రదర్శన దోషము ఏ విధంగా, ఆ పరిహారం దోష పరిహారం ఏ విధంగా ఉంది, దాని గురించి కూడా మనము స్వామివారి మహాగణాధిపతి కథను కూడా తెలుసుకుందాం. ఈ విధంగా మరి మీకు పూజారి లభ్యం కాని పక్షంలో ఇలాంటి వీడియోలు మీరు వింటూ చూస్తూ పూజ చేసినా మీకు స్వామివారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వర వ్రతం గురించి మరియు చంద్రదర్శన దోషం దాని పరిహారం గురించి ఈ విధంగా చెప్పసాగాను. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసరాజుకు మరి పరమేశ్వరుడు ఇచ్చిన వరం వల్ల గజాసురుని ఉదరంలో ఉండిపోయాడు పరమేశ్వరుడు. అంతటా ఆ పరమేశ్వరుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడుచుండెను. కొంతకాలమునకు గజాసురుని ఉదరంలో పరమేశ్వరుడు ఉన్నాడని తెలుసుకుని బ్రహ్మ విష్ణువులు మరి గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి మరి ఆ గజాసురుడు సంతోషించే విధంగా పాటలతో, అంటే నందీశ్వరుణ్ణి గంగిరెద్దులాగా ఆ బ్రహ్మ విష్ణువులు కూడా గంగిరెద్దులు ఆడించే వారిలాగా వెళ్ళి ఆ గజాసురుని వద్ద మరి మహా ఆహ్లాదంగా నాట్యం చేసి అనేక పాటలు పాడి ఆ గజాసురుణ్ణి మెప్పించారట. ఆ సమయంలో మరి గజాసురుడు మీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అంతటా ఆ విష్ణుమూర్తి మరి నిజరూపం ధరించి నీ కడుపులో ఉన్న పరమేశ్వరుడు కావాలి అన్నాడు. అంతటా ఆ విష్ణుమూర్తి నన్ను సంహరించడానికి ఈ విధంగా వచ్చాడని మరి మాట ఇచ్చాను కాబట్టి ఎవరు ఎప్పుడూ కూడా అప్పట్లో మాట ఇస్తే తప్పేవారు కాదు. మరి ఇప్పుడు ముందు మాట తప్పడమే ప్రథమంగా ఉంది ఈలో ఈ కాలంలో. కానీ అప్పట్లో ఎవరు కూడా మాట ఇస్తే తప్పేవారు కాదు. మరి గజాసురుడు నాకు మరణం తప్పదు అని తీసుకోండి, నా కడుపులో ఉన్న పరమేశ్వరుణ్ణి మీరే తీసుకోండి అన్నారట. అంతటా నంది పరుగు పరుగున పోయి కొమ్ములతో ఆ గజాసురుని ఉదరాన్ని చీల్చి పరమేశ్వరుని బయటికి వచ్చేట్టుగా చేశాడు. అంతటా మరి అందువల్ల మనము ఏ శివాలయానికి వెళ్ళినా కూడా కొమ్ముల్లోంచి, నంది కొమ్ముల్లోంచి శివదర్శనం చేయమంటారు. దీనికి దానికి గల కారణం ఇదే. ఆ విధంగా పరమేశ్వరుడు బయటికి వచ్చాడు. మరి ఆ స్వామివారు కైలాసానికి బయలుదేరారు. అదేవిధంగా బ్రహ్మ విష్ణువులు కూడా వారి వారి లోకానికి వెళ్ళారు. అంతటా పరమేశ్వరుడు వస్తున్నాడని మరి పార్వతీదేవి తెలుసుకొని ఆమె అభ్యంగన స్నానం చేసి స్వామికి అంటే పతికి స్వాగతం పలకాలని ఒక ఆమె స్నానం చేసేటప్పుడు నలుగు పిండి పెట్టుకునే పిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పోసి ఆ మరి ఆ ప్రాణమున్న ఆ బాలునికి ఈ విధంగా చెప్పిందట, నాయన ఎవరిని లోనికి రానివ్వద్దు అని చెప్పి గుమ్మం ముందర కూర్చోబెట్టి ఆ పార్వతీదేవి మరి లోపలికి వెళ్ళిందట. అంతటా గజాసురుడు మరి నంది కొమ్ములతో చీల్చి ఆ పరమేశ్వరుడు బయటికి వచ్చినప్పుడు గజాసురుడు ప్రాణాలు చివరి దశలో ఉండి, అయ్యా స్వామి, నేను మరణం లేకుండా బ్రతికి ఉండాలనుకున్నాను, కానీ నాకు మరణం వచ్చింది, మరి నా శిరస్సుకు గణ్యతను చేకూర్చు స్వామి అని వేడుకున్నాడట. అంతటా అదేవిధంగా తదాస్తు అని చెప్పి పరమేశ్వరుడు మరి కైలాసానికి బయలుదేరాడు.
आप अच्छे हो? अच्छे हैं।
బ్రహ్మ విష్ణువులు కూడా వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు.
वो पंडित जी लड़ाई वो बहुत गंदा वो जब मैं
అంతటా పరమేశ్వరుడి కైలాసానికి వస్తున్నాడని అమ్మవారు తెలుసుకొని ఒక నలుగు పిండితో, ఆమె ఒంటికి పెట్టుకునే నలుగు పిండితో బొమ్మను చేసి ప్రాణం పోసి గుమ్మం ముందర ఉంచి ఎవరిని లోనికి రానివ్వద్దు అని చెప్పిందట.
आप तभी उनसे कहे, तो आप बड़ा लेट ना
అంతటా ఆ బాలుడు కైలాసానికి ముందర కూర్చొని ఉన్నాడు.
कमरे में जिनके रूम में
అంతటా పరమేశ్వరుడు రానే వచ్చాడు.
जिनके रूम में रहते
వచ్చి లోనికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఆ బాలుడు అడ్డగించి, వెళ్ళొద్దు, మీరెవరు అంటే నేను ఈ కైలాసానికి అధిపతిని అంటే, మీరు కైలాసానికి అధిపతి అయితే మాత్రము ఏంటి, అమ్మ చెప్పింది ఎవరిని లోనికి రానివ్వద్దని చెప్పింది అని అన్నాడట.
यहाँ जाते मैं नहीं जाती, आओ आओ बहुत मानते ये
అంతటా ఆ పరమేశ్వరుడు ఆ బాలునికి మధ్య మాటల యుద్ధం పెరిగింది.
हाँ हमको जाने का
తర్వాత యుద్ధానికి దారి తీసింది. ఆ విధంగా ఆ పరమేశ్వరుడు బాలునికి యుద్ధం జరిగి పరమేశ్వరుడు కోపంతో తన త్రిశూలాన్ని తీసుకుని ఆ బాలుని శిరస్సును ఖండించాడు. అంతటా ఆ బాలుని శిరస్సు ఖండించడం వల్ల అంతటా పార్వతీదేవి పరుగు పరుగున వచ్చి, పసిబాలుణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా ఆ బాలునికి, మరి ఆ బాలుడు మన పిల్లవాడు, అతనికి మరలా ప్రాణం పోయండి అని వేడుకున్నదట. అంతటా పరమేశ్వరుడు అమ్ పార్వతీదేవి ప్రాణం పోస్తాను అని చెప్పి ఆ శివగణాలకు ఋషిగణాలకు మరి ఈ విధంగా చెప్పాడట. ఉత్తరం దిక్కు తలపెట్టి పడుకొని ఉన్న ఏ జంతువు శిరసైనా మరి ఏ ఏదైనా ఉన్నా కూడా తీసుకుని రండి అని చెప్పాడట. అంతటా ఆ శివగణాలు ఋషిగణాలు అన్నీ కూడా అన్ని లోకాలు తిరుగుతూ తిరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంలో ఒక గజాసురుడు మాత్రమే ఉత్తరం దిక్కు పడుకొని ఓం నమ శివాయ అంటూ శివనామం జపిస్తూ ఉన్నాడు. అంతటా ఈ శివగణాలు ఆ గజాసురుని శిరస్సును తీసుకుని వచ్చారట. తీసుకుని వచ్చి ఆ పరమేశ్వరునికి ఇవ్వగా ఆ పరమేశ్వరుడు ఆ బాలుని మొండానికి అతికించి ప్రాణం పోసి మరి కూర్చోబెట్టారట. అంతటా పార్వతీదేవి, అయ్యా స్వామి, నేను ప్రాణం పోసిన బాలుడు చాలా అందమైన వాడు, సుందరమైన వాడు. మరి ఇదేంటి గజ రూపం అంటే, ఈ బాలునికి ఏ రూపమంటే ఆ రూపం వస్తుంది, నీకు మాత్రము నీ బాలునిలాగే కనపడతాడు అని చెప్పాడట. అంతటా పార్వతీదేవి సంతోషించింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మరి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. ఆ కుమారస్వామి దేవతల సైన్యానికి అధ్యక్షుడిగా మరి నెమలి వాహనంగా ఉన్నాడు. అంతటా వినాయకునికి ఎలుక వాహనం. మరి ఆ సమయంలో ఋషులు మునులు అందరూ కూడా వచ్చి నమస్కారం చేసుకుని, అమ్మా మాకు గణాలకు అధిపతి కావాలని వేడుకున్నారట. అంతటా మరి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కుమారులు కూడా చాలా శక్తివంతమైన వారు. వారిద్దరిలో ఎవరికి గణాధిపత్యం ఇవ్వాలి అని ఆలోచించారట. అంతటా వారన్నారు, ఎవరైతే ఈ సప్త అన్ని లోకాలు తిరిగి అన్ని నదులలో సముద్రాలలో స్నానం చేసి ఎవరైతే ముందుగా మా దగ్గరికి వస్తారో వారికే గణాధిపత్యం ఇస్తాము అన్నారట. అంతటా కుమారస్వామి నెమలి వాహనంపై మరి చెప్పడం వెంటనే తక్షణమే అలా ఆ వాహనంపై సప్త సముద్రాలు తిరుగుతూ అన్ని నదులలో స్నానం చేస్తూ సముద్రాల్లో స్నానం చేస్తూ అన్ని క్షేత్రాలు దర్శనం చేస్తున్నాడట. అంతటా మరి మరి గణపతి ఏం చేయాలో ఆలోచనలో పడ్డాడు. మరి నా వాహనం ఎలుక వాహనం, తమ్ముని వాహనం నెమలి వాహనం, అతడు చాలా వేగంగా వెళ్తున్నాడు, నేనేం చేయాలి అని ఆలోచించి అప్పుడు తనలో ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు ముమ్మారు నమస్కారం, ప్రదక్షిణ నమస్కారం చేస్తే, అంటే తల్లిదండ్రులను చుట్టూ తిరిగి నమస్కారం చేస్తే అన్ని క్షేత్రాలు దర్శించి అన్ని సముద్రాల్లో అన్ని నదులలో స్నానం చేసినంత ఫల్యం ఫలితం వస్తుంది అని భావించి మరి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరుగుతున్నాడట. ఇలా గణపతి మరి తిరుగుతున్న సమయంలో ఆ సుబ్రహ్మణ్య స్వామి ఒక్కొక్క క్షేత్రానికి దర్శనం చేసుకుని దర్శనం కోసం వెళ్తుంటే గణపతి ముందుగా దర్శనం చేసుకుని నది నదీ స్నానం మరి సముద్ర స్నానం చేసి ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఎదురు వస్తున్నాడట. ఆ అన్నయ్య గారికి చాలా శక్తి ఉంది, మరి నేను ఇలా తిరుగుతున్నా కూడా అన్నయ్య నాకన్నా ముందే వస్తున్నాడు కదా అని భావించి వెంటనే తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి ఇలా అన్నారట, అన్నయ్య గారికే గణాధిపత్యం ఇవ్వండి అన్నారట. అంతటా ఆ పార్వతీ పరమేశ్వరులు మరి అప్పటి నుండి అన్ని గణాలకు అధిపతిగా శ్రీ మహాగణాధిపతిగా చేసి ప్రతి పూజకు ముందుగా గణపతి పూజ చేయాలని అప్పటి నుండి వచ్చిందట. ఆ తర్వాత మరలా ఒక రోజు మరి వినాయక చవితి అంటే ఈ సందర్భం మనము చేసుకునే పండగ, అదే రోజు వినాయకుని పుట్టినరోజు సందర్భంగా అతనికి మరి ఆ ఋషులు మునులు అందరూ కూడా నానా రకాల భక్ష్యాలు భోజ్యాలు ఇవన్నీ కూడా నివేదనగా పెట్టడం వల్ల ఆ మహాగణాధిపతి అవన్నీ స్వీకరించి మరి మనం ఎక్కువగా భోజనం చేస్తే ఆయుషం ఎలా అవుతుందో స్వామివారు కూడా ఆ అతనికి ఉండ్రాలు కుడుములు ఇవన్నీ కూడా స్వీకరించి గుప్త ఆయాసంతో అంటే నడవలేక నడవలేక ఆయాసపడుతూ నిదానంగా నడుస్తూ వస్తున్నాడట. వచ్చి పార్వతీ పరమేశ్వరుల పాదాలకు నమస్కారం చేసినప్పుడు వెంటనే ఆ పరమేశ్వరుని శిరస్సులో ఉన్న చంద్రవంక గణపతిని చూసి ఆ స్వామివారిని చూసి నవ్విందట. అంతటా గణపతికి మరి శ్రీ మహాగణాధిపతికి ఆ చంద్రుని వైపు కోపంగా చూసి ఇలా కోపంగా చూసేసరికి ఆ పొట్ట చీల్చుకొని పోయి కుడుములు ఉండ్రాలన్నీ కూడా కింద పడి మూర్చిల్లాడట. అంతటా పార్వతీదేవి కోపం వచ్చి ఇక నుండి నిన్నెవరైతే చూస్తారో అంటే చంద్రుణ్ణి ఎవరైతే దర్శిస్తారో అప్పటి నుండి వారికి అనేక ఆపదలు నీలాప నిందలు వస్తాయని శపించిందట. అంతటా ఋషులు మునులు వీళ్ళందరూ కూడా అమ్మవారిని ప్రార్థించి, అమ్మా అందరం కూడా సూర్యచంద్రులను చూడకుండా ఎవరు ఉండలేమమ్మా, అందువల్ల ఆ శాపాన్ని తగ్గించమ్మా అని వేడుకున్నారట. అంతటా వినాయక చవితి రోజు మాత్రమే ఇది వర్తిస్తుంది, మిగతా రోజులు ఈ శాపం వర్తించదు అని చెప్పేసరికి అందరూ అక్ ఆ చంద్రుని మరి వినాయక చవితి రోజు చూడకుండా ఉండాలి. ఒకవేళ చూసినా కూడా స్వామివారి పాదాక్షతలు అంటే మహాగణాధిపతి వద్ద పూజ చేసిన అక్షతలు ఉంటాయి కదా, ఆ అక్షతలు పాదాక్షతలు శిరస్సుపై ధరిస్తే ఆ దోషం కూడా వర్తించదు అని శాస్త్రంలో చెప్పబడ్డది. ఆ విధంగా మరి ఈ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఒకరోజు అనుకోకుండా వినాయక చవితి రోజు పాలపాత్రలో ఆ చంద్రుని దర్శనం జరుగుతుంది. మరి అయ్యో నాకు ఏ అపనింద వస్తుందో అని ఆ ఆ శ్రీకృష్ణుడు మరి ఏం చేయాలి అని ఆలోచనలో పడ్డాడు. ఒకానొక సమయంలో ఈ శ్రీకృష్ణుడు సత్రాజితు మరి సూర్యుని అనుగ్రహం వల్ల వచ్చిన హారాన్ని అంటే రోజు కొన్ని వేల బంగారు వరహాల ప్రసాదించే శమంతకమణిని సూర్యుని పూజించి అతను పొందుతాడు. ఆ శమంతకమణి శ్రీకృష్ణుడే అపహరించాడు అనే అపవాదు రానే వచ్చింది. అంతటా శ్రీకృష్ణుడు, అయ్యో, నేను వినాయక చవితి రోజు పాలలో పాల పాత్రలో గణపతిని దర్శించాను, అందువల్ల నాకిట్టి అపవాదు వచ్చిందని అతను ఆ స్వామివారు మరి అపవాదు పోగొట్టుకోవడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. ఆ సమయంలో ఆ సత్రాజితు యొక్క తమ్ముడే ఆ హారాన్ని మెడలో ధరించి వేటకు వెళ్ళడం వల్ల ఆ వేటలో మరి సింహము ఆ సత్రాజితు తమ్ముణ్ణి సంహరించి ఆ శమంతకమణి హారాన్ని నోట కరుచుకుని వెళ్తుంటే జాంబవతుడు ఆ సింహాన్ని వేటాడి ఆ సింహాన్ని చంపి ఆ హారాన్ని తీసుకెళ్ళి తన కుమార్తె అయిన జాంబవతికిచ్చి, ఈ హారము నీ దగ్గర పెట్టుకోమ్మా, ఆ రామునికి పూజించమ్మా అని ఇచ్చాడట. అంతటా మరి కృష్ణుడు ఈ హారము జాంబవతుని దగ్గర ఉందని తెలుసుకుని ఆ జాంబవంతుని గుహకు వెళ్ళి భీకరంగా యుద్ధం జరిగింది వారిద్దరికి. అప్పుడు మరి ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు అతని రామావతారాన్ని కూడా ఆ జాంబవంతునికి చూపించడం, అంతటా జాంబవంతుడు తన తప్పు తెలుసుకొని ఈ హారము తీసుకో స్వామి అని ఆ హారంతో పాటు జాంబవతిని ఇచ్చి కూడా వివాహం చేశాడు అని మరి ఆ పురాణ కథలో చెప్పబడ్డది. ఆ తర్వాత ఆ హారాన్ని తీసుకుని వచ్చి సత్రాజిత్తుకి ఇవ్వగా ఆ సత్రాజిత్తు కూడా మరి సత్యభామను ఇచ్చి ఆ హారం కూడా నా దగ్గర కన్నా అయ్యా దేవా శ్రీకృష్ణ మీ దగ్గర ఉంటేనే దాని యొక్క మరి ఏ విధంగా ప్రజాసేవ చేయాలి అనే సత్కార్యానికి ఉపయోగపడుతుందని ఆ ఆ సత్రాజిత్తు హారాన్ని శ్రీకృష్ణునికి ఇచ్చివేయడం, మరి తన కుమార్తె అయిన సత్యభామను కూడా ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఆ విధంగా మరి శ్రీకృష్ణుడు పొరపాటున పాలపాత్రలో చంద్రుని చూడడం వల్ల అతనికి జరిగిన అపవాదు కూడా అంత మా దేవదేవునికే అపవాదు రావడం జరిగింది. అందువల్ల ఎవరైనా కూడా పొరపాటున వినాయక చవితి రోజు చంద్రుణ్ణి దర్శిస్తే పొరపాటున ఆ స్వామివారి పాదాక్షతలు శిరస్సుపై ధరిస్తే వారికి ఆ అపవాదు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అపవాదులు కూడా తొలగిపోయి ప్రతి కార్యంలో దిగ్విజయం కలిగి సంతోషంగా ఉంటారని చెప్పబడ్డది. అందువల్ల ఎవరైనా కూడా ఈ వినాయక చవితి వ్రతాన్ని చేసిన వారు, చూసిన వారు, మరి విన్నవారి, పూజ చేసిన వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.